ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి కాగ్నిజెంట్ నుండి ఇంటర్నేషనల్ వాయిస్ ప్రాసెస్కి సంబంధించి కస్టమర్ సర్వీస్కి హైదరాబాద్ లొకేషన్కి ఫ్రెషర్స్ అలాగే 4 ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ని రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. ఇంగ్లీష్లో గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా ఎలిజిబుల్. ఫ్రెషర్ అయినా ఓకే, మీకు 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా మేమైతే కన్సిడర్ అయితే చేస్తామనేసి తెలియజేస్తున్నారు. ఇంటర్నేషనల్ వాయిస్ ప్రాసెస్లో ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా మనమైతే రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. సో సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో ఇంటర్నేషనల్ వాయిస్ ప్రాసెస్ కాబట్టి తప్పనిసరిగా మనం యూఎస్ఏకి సంబంధించినటువంటి నైట్ షిఫ్టులలో వర్క్ అనేది చేసుకోనికైతే మనమైతే రెడీగా అయితే ఉండి ఉండాలి. వర్క్ ఫ్రమ్ ఆఫీస్గా ఈ రిక్వైర్మెంట్ అయితే మనకి ఉండడం అనేది జరిగిందనమాట. మనకి ఆల్ ఎడ్యుకేషన్ డాక్యుమెంట్స్ అయితే ఉండి ఉండాలి, ఎందుకంటే బీజీబీ ప్రాసెస్ అనేది కూడా ఉంటుందనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. సో కస్టమర్ సపోర్ట్ వాయిస్కి సంబంధించి ఎవరైతే చూస్తున్నారో వారికి ఒక మంచి అవకాశం అని అయితే చెప్పుకోవచ్చు అనమాట. సో జాబ్ రెస్పాన్సిబిలిటీస్ అన్నీ కూడా మనకైతే ఇక్కడైతే క్లియర్గా మెన్షన్ అయితే చేయడం అనేది జరిగిందన్నమాట. సో మనం రివ్యూస్ని వెరిఫై చేయాల్సి ఉంటుంది as per the company policies and guidelines ప్రకారం. అండ్ మనం ఏమైతే కస్టమర్స్ క్వైరీస్ ఉంటాయో వాటిని అయితే సాల్వ్ అయితే చేయాల్సి కూడా ఉంటుందన్నమాట. సో కంప్లీట్గా కస్టమర్ సర్వీస్కి సంబంధించి మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. సో ఇదంతా జాబ్ రెస్పాన్సిబిలిటీస్ అయితే ఇక్కడ క్లియర్గా అయితే ఉండడం అనేది జరిగింది. సో అది కూడా మీరు అంతా ఒకసారి అయితే చూసుకోండి. సో ఎవరైతే ఇంటర్నేషనల్ వాయిస్ ప్రాసెస్ సైడ్ కెరియర్ని స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారో వారికి ఒక మంచి అవకాశం. As per the market standard ప్రకారం మనకి పే స్కేల్ అయితే ఉండడం అనేది జరుగుతుంది. ఫుల్ టైమ్గా పర్మనెంట్గా ఈ రిక్వైర్మెంట్ అయితే ఉంది. ఎనీ గ్రాడ్యుయేట్ చేసినటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా కూడా ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ వెంటనే అప్లై చేసుకోండి. మీ ప్రొఫైల్ అనేది షార్ట్ లిస్ట్ అయ్యేది ఉంటే మీకు కంపెనీ నుండి తప్పకుండా అప్డేట్ అయితే రావడం అనేది జరుగుతుందన్నమాట. Thank you friends.